నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ మీ శ్రీనివాస్ని. ఈరోజు vijayawada సిటీకి అతి దగ్గరగా ఉన్నటువంటి నేషనల్ హైవే westbypass కలిగినటువంటి, అలాగే ఎయిర్పోర్ట్ రూట్తో ఉన్నటువంటి కనెక్టివిటీ ఉన్నటువంటి, మరియు polavaram కెనాల్ మీద రెండు వందల అడుగుల బైపాస్ రోడ్డుకి ఆనుకున్నటువంటి ఒక వెంచర్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ వెంచర్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇక్కడ మనకి vijayawada సిటీకి అతి దగ్గరగా అంటే పదకొండు కిలోమీటర్ల దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క ఓపెన్ ల్యాండ్స్ మనకి సూరంపల్లి అండి. ఇక్కడ సూరంపల్లి దగ్గర ఉన్నటువంటి అంటే ముస్తాబాదు సూరంపల్లి నున్న ఏరియా అండి ఇది. ఈ నున్న ముస్తాబాదు సూరంపల్లి ఏరియాలో గల ఈ యొక్క ఓపెన్ ప్లాట్లు మనకు రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నాయండి. ఇక్కడ వాటర్ ఉండి, పంచాయతీ వాటర్ ఉండి, అలాగే పంచాయతీ రోడ్లు ఉండి, అలాగే కరెంటు సౌకర్యం ఉండి, మన సైట్లోనే ఇళ్ళుండి మనకు రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి vijayawada సిటీకి అతి దగ్గరగా అందుబాటులో ఉన్నటువంటి ఈ సూరంపల్లి ఏరియాలో ఉన్న ఈ యొక్క ఓపెన్ ప్లాట్లు వంద గజాలు, నూట యాభై గజాలు, నూట ఇరవై గజాలు ఉన్నాయండి. ముప్పై ఇంటూ ముప్పై కొలతలతో వంద గజాలు ఉన్నాయండి. ముప్పై ఇంటూ నలభై ఐదు కొలతలతో నూట యాభై గజాలు ఉన్నాయండి. తప్పనిసరిగా మంచి కొలతలతో ఉన్నటువంటి తూర్పు పడమర ఫేసులతో ఉన్నటువంటి ఈ యొక్క ఓపెన్ ప్లాట్లు రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నాయండి. ఇక్కడ ఈ సైట్లో మనకి ఆల్రెడీ ఇల్లు కట్టుకుని ఫ్యామిలీస్ కూడా ఉంటున్నారు. కరెంట్ ఉంది. ఊరుకు ఆనుకుని ఇళ్ల దగ్గరలో ఇళ్ల మధ్యలో ఉన్నటువంటి ఈ సైట్స్ కరెంట్ ఉంది, వాటర్ ఉంది, రోడ్డు ఉంది. మనకి చుట్టూ అంటే ఇటు నూజివీడు హైవే రోడ్డుకి హాఫ్ కిలోమీటర్ దూరం, అలాగే గన్నవరం వెళ్ళే ఎయిర్పోర్ట్కి వెళ్ళే రోడ్డుకి హాఫ్ కిలోమీటర్ దూరం, అలాగే రామవరప్పాడు రింగికి ఐదు కిలోమీటర్ల దూరం, vijayawadaకి పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గ్రేటర్ vijayawadaలో కలవబోయేటువంటి సూరంపల్లి ఏరియా అండి ఇది. ఈ సూరంపల్లి ఏరియాలో మనకి ఈ యొక్క openplots సేల్కి వచ్చినాయి. తప్పనిసరిగా ఈ యొక్క సైట్లను వినియోగించుకోండి. తక్కువ రేట్లో వచ్చినాయి అండి. ఈ యొక్క మనకి గవర్నమెంట్ వాల్యూ వచ్చి ఆరు వేల రూపాయలు ఉందండి. ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ ఆరు వేల రూపాయలు ఉంది, పదకొండు వేల రూపాయలు అండి గజం. ఈ యొక్క సైట్స్ వంద గజాలు, నూట ఇరవై గజాలు, నూట యాభై గజాలు ఉన్నాయండి. తప్పనిసరిగా ఈ యొక్క సైట్ని వినియోగించుకోండి. రెడీగా కన్స్ట్రక్షన్కి తక్కువ రేట్లో vijayawada సిటీకి అందుబాటులో, అలాగే హైవేలు మూడు పక్కల హైవేలు ఉన్నటువంటి ఈ ఏరియాలో ఉన్నటువంటి ఈ యొక్క సైట్లని ఒక్కసారి విజిట్ చేయండి. అలాగే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద చూడండి కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇలాంటి మరిన్ని ప్లాట్ openplots కోసం, కమర్షియల్ సైట్స్ కోసం, ఇన్వెస్ట్మెంట్ ప్లాట్స్ కోసం, ల్యాండ్స్ కోసం తప్పనిసరిగా మమ్మల్ని సంప్రదించండి. Thank you అండి. Thank you very much అండి.